భూమి కింద ఉన్న వారిలో గాని ప్రతివాని మోకాలు యేసు నామములో వంగినట్టు ప్రతి నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకున్నట్లు ఆ దేవుడు ఆయన అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయన అనుగ్రహించెను. భూమి కింద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ అంటే భూమి కింద ఎవరున్నారు? భూమి కింద ఉన్న ఎవరున్నారు? నిమ్రోదు ఉన్నాడు. భూమి కింద ఉన్న ఎవరున్నారు? లూసిఫర్ ఉన్నాడు. భూమి కింద ఉన్న ఎవరున్నారు? దెయ్యాలు అంటారు కదా, దెయ్యాలు అంటారు కదా. పరలోకంలో ఉన్న దేవు దేవుని యొక్క మాటకి విధేయత చెప్పకుండా పరలోకంలో ఉన్న దేవునికి తిరుగుబాటు చేస్తున్న దేవదూతలు. దేవుడు మొదటగా కలగజేసుకున్న పరలోకంలో ఉన్న దేవదూతలు దేవుడు కలగజేసుకున్నాడు. ఆ కలగజేసుకున్న దేవదూతలు దేవునికి విరోధంగా విరోధంగా లూసిఫరు లూసిఫరు the విరోధంగా దేవదూతలు తన వైపు కొంతమందిని లాక్కిని తండ్రి అయిన దేవునికి యేసు క్రీస్తు ప్రభుల వారికి విరోధంగా అక్కడ గొడవ పెట్టి అక్కడి నుంచి త్రోయబడి భూమి కింద వాళ్ళు ఉన్నారు. లూ నిమ్రోదు కూడా భూమి కింద, నిమ్రోదు ఎవరో లూసిఫరు కొడుకు. వీరందరూ ఎక్కడ ఉన్నారో భూమి కింద ఉన్నారు. వారు కూడా యేసునామంలో వంగాలి. వారు కూడా యేసునామంలో వంగాలి. ఎందుకు వంగాలంటే వాళ్ళకి విధేయత లేదు, యథార్థత లేదు, ప్రేమ లేదు, జాలి లేదు, దయ లేదు, కరుణ లేదు, సహాయం చేసే గుణం లేదు, మంచితనం లేదు, ఎదుటివారి కోసం శ్రమపడి చనిపోయే తత్వం వాళ్ళలో లేదు. ఈ లక్షణాలన్నీ తండ్రి అయిన దేవుని, తండ్రి అయిన దేవుని యొక్క లక్షణాలన్నీ కుమారుడి, కుమారుడే యేసుక్రీస్తు ప్రభువారు, యేసుక్రీస్తు ప్రభువారే తండ్రి. అర్థమైందా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు. తండ్రే కుమారుడు, కుమారుడే తండ్రి, తండ్రే కుమారుని కలగజేసుకున్నాడు తనలో సగభాగము, దేవునితో సమానము సమానం కలిగిన వాడైన దేవుడంతో కుమారుడు అంతే, కుమారుడే దేవుడు, దేవుడే కుమారుడు. ఆయన కుమారుణ్ణి భూమి మీద పంపించి తండ్రి కన్య గర్భాన్ని ఆయన జన్మించి పొంతి పిలాతు అధికారం కింద శ్రమపడి చనిపోవడానికే ఆయన తండ్రి అయిన దేవుని దగ్గర విధేయత చూపించి తండ్రి అయిన దేవుని యొక్క చిత్తాన్ని ఆయన నెరవేర్చాడు. తండ్రి యొక్క చిత్తం ఏంటి? ప్రేమ కలిగి ఉండవు. తండ్రి యొక్క చిత్తం ఏంటి? యథార్థ కలిగి ఉండవు, పరిశుద్ధత కలిగి ఉండవు, నీతి కలిగి ఉండవు, ప్రేమ ప్రేమ జాలి, దయ, కరుణ, విశ్వాసం దేవునికి విధేయత చూపించి దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేసుకుని విధేయతతో తండ్రి అయిన దేవుని దగ్గర నుంచి మన అవసరతలు పొందుకునే తత్వము.
మనకి ఏది అవసరమో తండ్రి అయిన దేవుని దగ్గర మనం మొరపెట్టి ప్రార్థన చేసుకుని మనం అడగాలి. అంతేగాని చనుక్కోవడం కాదు, గొడు కొనుక్కోవడం కాదు, దెబ్బలాడడం కాదు. అలాగేంటంటే ఆయనను మరణం నుండి తప్పించగలవానికి ఆయన ప్రార్థన చేసుకున్నాడు. అంటే విధేయతతోటి మరణం నుండి తప్పించగలవానికి ఆయన ప్రార్థన చేస్తే విధేయతతోటి మోకరించి రాత్రంతా కన్నీటితో ప్రార్థన చేస్తే తండ్రి అయిన దేవునికి లూసిఫరు, నిమ్రోదు, కొంతమంది దేవదూతలు తిరుగుబాటు చేసినాయి. అందుకే వాళ్ళు ఏం చేశారు, కట్టిక బిలంలో వాళ్ళు ఉన్నారు, భూమి కింద ఉన్నారు. భూమి కింద ఉన్నవారు కూడా యేసునామంలో వంగాలంటే అర్థమైంది కదా. యేసునామంలో వంగడానికి కారణం ఏంటంటే ఆయన పరిశుద్ధుడు, యథార్థవంతుడు, నీతిమంతుడు, పాపము లేదు, పాపము పై ఆయనపై విజయము పొందలేదు, మరణము ఆయనపై విజయం పొందలేదు. మరణము ఆయనపై విజయం ఎందుకు పొందలేదంటే ఆయన యథార్థత ఉంది, పరుసు ఉంది, నీతి ఉంది, కృతజ్ఞత ఉంది, ప్రేమ ఉంది, జాలి ఉంది, దయ ఉంది. తన సహోదరుల నిమిత్తం ప్రాణం పెట్టేంత తెగింపు ఆయనలో ఉంది గనక ఆయనను ఆ లక్షణమే మరణం నుండి తప్పించగలవాని తండ్రి అయిన దేవుని యొక్క లక్షణము ఆయనలో ఉంది కాబట్టి తండ్రి అయిన దేవుని యొక్క లక్షణమే కుమారుల్లో ఉంది, కుమారుడి యొక్క లక్షణమే తండ్రి అయిన దేవునిలో ఉంది. తండ్రి అయిన దేవుని యొక్క చిత్తాన్ని ఈయన నెరవేర్చాడు కాబట్టి, తండ్రి అయిన దేవునికి విరోధంగా ఈయన బ్రతకలేదు కాబట్టి తండ్రికి మరణము లేదు. అదే రీతిగా కుమారునికి కూడా మరణము లేదు. మరణాన్ని ఆయన జయించన్నాడు. భూమి మీద ఉన్నవాడు ముప్పై మూడు ముప్పై మూడు సంవత్సరాలు ఆయన జీవించినప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాడు, అవమానాలు పడ్డాడు, ద్వేషించబడ్డాడు, కొట్టబడ్డాడు, నెట్టబడ్డాడు, ఆయన వీపి దున్నబడ్డది, అన్యాయపు ఆయన తీర్చినా సరే ఆయనలో ఏ పొరపాటు ఆయన కనపడలేదు, ఏ పొరపాటు కూడా కన కనపడలేదు. ఏ రోజు కూడా చెప్తాడు, ఈయనలో ఏ పొరపాటు నాకు కనపడలేదు, నీతిమంతుడిని నేను చంపేనన్న పాపము, నీతిమంతుడిని చంపేనన్న పాపము నా మీద కానీ నా పిల్లల మీద ఉండకూడదని చేతులు కడుక్కుంటాడు. ఎందుకంటే ఆయనలో ఏ పాపం ఆయన కనపడలేదు. పైగా ఆయనకి ఏ మరణము విధించడానికైనా అక్కడ ఏ ఏ ఒక్క లోపం కనపడలేదు. నీతిమంతుని చంపేనన్న చంపేనన్న పాపం నాకు వద్దని చేతులు కడికిని, మరి ఆయన పొరపాటు చేశాడు కాబట్టి ఆయన సిలువ వెయ్యాలి కాబట్టి అని వాళ్ళు వాదించినా సరే అక్కడ ఏమి కనపడలేదు. ఏదీ లేక ఏం చేసాడు, అక్కడ ఒక శిక్ష రాశాడు అంతే, ఈయన యూదులకు యూదులు రాజు అని. ప్రతివానికి శిక్ష వేసేటప్పుడు అటు తను ఏదైతే పొరపాటు చేసాడో ఆ పొరపాటు అక్కడ రాస్తారు, ఇది ఇందు నిమిత్తము అతను మేము శిక్ష చేస్తున్నామని. ఈయనకి ఏ శిక్ష లేదు, ఈయన యూదులు రాజు అన్నని చెప్పుకున్నాడని ఆ ఒక్క మాట తప్ప. ఎందుకంటే ఆయన యూదులకు రాజు అన్న, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు. ఆయనలో యథార్థత ఉంది. ఈ యథార్థత పైన దేవదూతలకు లేదు, ఈ యథార్థత లూసిఫర్కి లేదు, ఈ యథార్థత నిమ్రోదు కొడుకు లేదు, నిమ్రోదుకి లేదు, సారీ నిమ్రోదుకి లేదు, లూసిఫర్కి లేదు, వానితో పాటు ఏకీభవించిన దేవదూతలు కూడా లేదు. వీళ్ళందరూ కటిక బిలములో ఉన్నారు, కానీ కటిక బిలములోంచి రాలేనంత శక్తి వాళ్ళ దగ్గర లేదు. కటిక బిలంలో ఉన్నారు, భూమి కింద ఉన్నారు. వాళ్ళకి దమ్ముంటే పైకి రమ్మను, వచ్చే కెపాసిటీ వాళ్ళ దగ్గర లేదు. ఎందుకంటే ఆయనను బంధించింది ఎవరో? తండ్రి అయిన దేవుడు. మరణం నుండి తప్పించగలవానికి ఆయన మొరపెట్టుకున్నాడు కాబట్టి, యథార్థత కలిగి ఉన్నాడు కాబట్టి, పరిశుద్ధత కలిగి ఉన్నాడు కాబట్టి విధేయత ఆయన చూపించాడు. మనకి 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 విమోచన కలగజేయడానికి మన పక్షాన ఆయన శ్రమపడి చనిపోవడానికి కూడా తెగించాడు. ఆయన తెగించాడు. దాన్ని కూడా విధేయతతోటి తనకు తానుగే రిక్తునుగా మన కోసం శ్రమపడి చనిపోవడానికి నిర్ణయించుకున్నాడు. కాబట్టి తాను ఏదో వచ్చి భూమి మీద వచ్చి బతికి ముప్పై మూడు సంవత్సరాలున్నర జీవించి వెళ్ళిపోవడానికి కాదు. అక్కడ తండ్రి చిత్తానికి నీతి, నిజాయితీ, యథార్థత, దేవుని యొక్క చిత్తం ఏంటో ఆయన ప్రకటించాడు. దేవుని చిత్త ప్రకారం ఆయన జీవించాడు. దేవుని యొక్క చిత్తం ఇంకోటి ఉంది. రెండోది మన కోసం శ్రమపడి చనిపో, ఎందుకని మనల్ని విడిపించడానికి. అదే రీతిగా మన కోసం శ్రమపడి చనిపోతే వీళ్ళు ఎవరేం చేశారు? ఎలా మనల్ని హింసించారు, బాధ పెట్టారు, దుఃఖపెట్టారు, ద్వేషించారు, పగతో మనుషులు రెచ్చగొట్టారు. పరలోకంలో కూడా ఈ లూసిఫర్ కూడా పరలోకంలో కూడా ద్వేషించారు, పగరేపారు, అక్కడ గొడవ పెట్టారు. తండ్రి అయిన దేవుని మీద కుమారుని మీద గొడవకి వెళ్ళారు. ఇలా విధేయత లేదు, మంచితనం లేదు, అందుకే కటిక బిలంలో ఉన్నారు. కటిక బిలంలో ఉన్న వ్యక్తి పైకి వచ్చే కెపాసిటీ వాళ్ళ దగ్గర లేదు. తాను బంధించేసిన వ్యక్తిని బయటికి రావడానికి వాళ్ళ వల్ల కావట్లేదు. ఎందుకంటే బంధించింది తండ్రి అయిన దేవుడు. తండ్రి అయిన దేవుడు బంధిస్తే వాళ్ళు అలా రావట్లేదు, బయటికి రాలేకపోతున్నారు. వాళ్ళ వల్ల రావట్లా, బయటికి రాలేకపోతున్నారు వాళ్ళు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నీతే, ఆయన యథార్థతే, ఆయన పరిశుద్ధతే, తండ్రిదైన దేవునికి విధేయత చూపించడం వలన ఆ విధేయతే ఆయనను మరణం నుండి లేపింది. ఎందుకంటే ఆయన మరణం నుండి లేపింది దేవుని యొక్క శక్తి. ఎందుకంటే దేవుని శక్తి ఊరికే రాదు, దేవుని యొక్క శక్తి ఊరికే రాదు, అది పరిశుద్ధుల మీదకి మాత్రమే వస్తుంది. ఎల్లో పరిశుద్ధత లేదు, అందుకే కటిక బిలములో ఉన్నారు. లూసిఫరు, నిమ్రోదు, పైన ఉన్న త్రోయబడిన దేవదూతలు, వాళ్ళకి లూసిఫర్కి ఎగుపించిన దేవదూతలు అందరూ కటిక బిలములో ఉన్నారు. వాళ్ళ అల్ల కావట్లా, మరణాన్ని జయించలేకపోతున్నారు, యథార్థంగా బ్రతకలేకపోతున్నారు, కుళ్ళుతోటి, ద్వేషంతో, పగతో రగిలిపోతున్నారు, పెత్తనాలు చేస్తున్నారు. ఇలా మనుషులు మనుషులు చంపుకునేంత పగ ఇలా ఉంది. యేసయ్యలో ఎదుటి వారి కోసం శ్రమపడి చనిపోయేంత ప్రేమ ఉంది.
అందుకని తండ్రి చిత్తాన్ని ఆయన నెరవేర్చాడు కాబట్టి, వీళ్ళ తండ్రి చిత్తాన్ని ఆయన నెరవేర్చలేదు కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారి ఎదుట వీరు మోకరించాలి. యేసుక్రీస్తు ప్రభుల వారి ఎదుట వీరు మోకరించ, భూమి కింద ఉన్న వారు కానీ ప్రతి మోకాలు యేసు నామములో వంగినట్లు. అర్థమైంది? భూమి కింద ఉన్న వారిని యేసు నామములో వంగినట్టు, యేసు నామంలో వంగినట్టు ప్రతి నాలుక ప్రతి నాలుక తండ్రి అయిన దేవునికి, ప్రతి నాలుక తండ్రి అయిన దేవునికి, తండ్రి అయిన దేవుని మహిమార్థమై, సారీ తండ్రి అయిన దేవుని మహిమార్థమై తండ్రికి మహిమ తెచ్చాడు కుమారుడు. కుమారుడు తండ్రికి మహిమ తెచ్చాడు. వీళ్ళేం చేశారు? తండ్రికి తండ్రికి పేరు పోగొట్టారు, తండ్రికి సనుక్కున్నారు, తండ్రి మీద గొడవ పెట్టారు, తండ్రికి విధేయత చేపించారు, తండ్రిని దుఃఖపెట్టారు, తండ్రిని సంతోషపెట్టల, తన్ తండ్రిని ద్వేషించారు, తండ్రినే పక్కనెట్టారు ఇలా. కానీ యేసుక్రీస్తు ప్రభువారు విధేయత చూపించడం వలన, ప్రేమ కలిగి ఉండడం వలన, జాలి కలిగి ఉండడం వలన ప్రపంచములో మన గురించి పైనున్న దేవదూతలు కానీ, కింద ఉన్న భూమి మీద ఉన్న భూమి కింద ఉన్న భూమి కింద ఉన్న లూసిఫర్ కావచ్చు, తనతో పాటు తన కొడుకు, అది రీతిగా దేవదూతలు వీళ్ళందరూ ఉన్నా సరే ఎవరూ చేయలేనిది మన పక్షాన ఆయన శ్రమపడి చనిపోయాడు. శ్రమపడి చనిపోయాడు. మన స్థానాన్ని ఆయన తీసుకున్నాడు కాబట్టి అప్పుడు తండ్రి అయిన దేవునికి మహిమ వచ్చింది. దేవదూతలు పైన ఉన్న దేవదూతలు చేయలేదు, కిందన్న భూమి కింద ఉన్న లూసిఫర్ చేయలేదు, కిందన్న లూసిఫర్ కొడుకు చేయలేదు. ద్వేషించబడుతున్న కుళ్ళుతో పగతో రగిలిపోతున్న దేవదూతలు కింద ఉన్నాయి, పైనుండి కింద నుంచి పైనుంచి త్రోయబడ్డ కింద భూమి కింద ఉన్న దేవదూతలు కూడా చేయలేదు, భూమి మీద ఉన్న నరుడు కూడా చేయలేదు. కానీ యేసయ్య చేసాడు. నరుడి కింద పుట్టి మనం ఎలా అయితే నరుడి కింద జీవించామో ఆయన కూడా నరుడి కింద జీవించి, మనం ఎలా అయితే తల్లి గర్భంలో పుట్టి నడిచి నడక నేర్చి పని చేసుకుని ఎలా అయితే బ్రతికేమో యేసు క్రీస్తు ప్రభుల వారు కూడా సేమ్ డిట్, తేడా ఏం లేదు. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఎలా అయితే పిల్లలు ఎలాగైతే తల్లి గర్భంలో పుట్టి నడక నేర్చుకుని పని చేసుకుంటే ఎలా అయితే బ్రతికారో ఆయన కూడా సేమ్ యాజ్ it ఈజే, తేడా ఏమీ లేదు. మానవ శరీరం ఆయన ధరించుకున్నాడు, రక్త మాంసముతో ఆయన ఆయన శరీరం ఉన్నది. మనం కోసిన రక్తం మొత్తం ఆయన కోసిన రక్తం, ఆయనలో ప్రాణం ఉంది, మనలో ప్రాణం ఉంది. మనం తిన్న ఆహారం ఆయన తిన్నాడు, ఆయన తిన్న ఆహారం మనం తింటున్నాం. ఆయన నడిచిన భూమి మీద మనం నడుస్తున్నాం, మనం నడిచిన భూమి మీద ఆయన నడుస్తున్నాం. మనం త్రాగిన నీరు ఆయన తాగాడు, ఆయన త్రాగిన నీరు మనం తాగాం. ఆయన పీల్చిన గాలి మనం పీల్చాం, మనం పీల్చిన గాలి ఆయన పీల్చాడు. తేడా లేదు, వ్యత్యాసం లేదు. కానీ ఆయన యథార్థంగా బతికాడు. తల్లి గర్భంలో పుట్టిన తర్వాత దేవుని యొక్క మాటలకి విధేయత చూపించుకుంటా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క చిత్తాన్ని శాస్త్రుల దగ్గర పరిసయ్యుల దగ్గర అడిగి తెలుసుకుని, దేవుని చిత్తాన్ని అడిగి తెలుసుకుని ఆ చిత్తాన్ని కుమారుడైన యేసు క్రీస్తు ప్రభులవారు లేఖనాలు నెరవేర్చి మన పక్షాన మన అవిధేయతను విధేయతులుగా మార్చడానికి, పాపములో ఉన్న మనల్ని పవిత్రపరచడానికి, భూమి కింద ఉన్న పాపంతో రగిలిపోతున్న పాపంతో రగిలిపోతున్న వారి నెరవేర్చలేని కార్యము తండ్రి అయిన దేవుని చిత్తము ఆయన జరిగించి యేసై తండ్రి అయిన దేవునికి మహిమ తెచ్చిపెట్టాడు ఆయన. అందుకని యేసు యేసుక్రీస్తు ప్రభు అని యేసుక్రీస్తు ప్రభు అని ఒక దేశానికి రాజు ఉన్నాడు, అతను ప్రభు అంటారు. రాజులకు రాజులను ప్రభు అంటారు. అలాగే ప్రపంచములన్నిటికీ ఆయన ప్రభువు, ప్రపంచములన్నిటికీ ఆయన ప్రభువు. తండ్రి అయిన దేవుడు ప్రభు అయితే ఆయన తర్వాత ఆయనే ప్రభువు. అందుకని తండ్రి అయిన తండ్రి అయిన దేవునికి మహిమ మహిమ ఆయన తెచ్చాడు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకునినట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించెను. అధికముగా హెచ్చించడానికి కారణం పైన ఉన్న దేవదూతలు చేయలేదు, భూమి మీద ఉన్న నరుడు చేయలేదు, భూమి కింద ఉన్న లూసిఫర్ కానీ తన తండ్రి చిత్తాన్ని వారు నెరవేర్చలేదు. కుమారుడైన యేసు క్రీస్తు ప్రభుల రక్త మాంసములో పుట్టి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి మన నిమిత్తమైన శ్రమపడి చనిపోయెను. దేవుడు ఆయన అధికంగా హెచ్చించి ప్రతి నామము పైనామము పైనామము ఆయనకు అనుగ్రహించెను. భూమి మీద ఉన్న వ్యక్తుల నామముల కంటే ఆయనదే పైనామం, పరలోకంలో ఉన్న దేవదూతల కంటే ఆయనదే పైనామం, భూమి కింద ఉన్న లూసిఫర్ కంటే, లూసిఫర్కు ఉన్న కొడుకు కంటే, అక్కడ ఉన్న దేవదూతల కంటే ఆయనదే పైనామం. కారణం ఏంటంటే తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు కాబట్టి తండ్రికి విధేయత చూపించాడు, ప్రేమ కలిగాడు, జాలి కలిగి ఉన్నాడు, యథార్థ చూపించే మన నిమిత్తం ప్రాణం పెట్టాడు ఆయన.